Hello everyone, welcome to Flavour Wave channel. ఈరోజు మనం చేయబోయే డిష్ గోదావరి జిల్లా స్పెషల్ డిష్ అండి, pandugappa ఇగురు. ఈ పండుగప్పలో ముళ్ళు అనేవి చాలా తక్కువగా ఉంటాయండి. దీన్ని పులుసు చాలా తక్కువ మంది చేస్తారు. ఎక్కువగా ఇగురు చేయడానికి వీటిని ప్రిఫర్ చేస్తారు. ముందుగా ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ తీసుకొని బ్లెండ్ చేయడానికి తగ్గట్టుగా పీసెస్ కట్ చేసుకోండి. దాంతోపాటు రెండు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకోవాలి. కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని మెత్తగా బ్లెండ్ చేసి పక్కకు పెట్టండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకుని అందులో నాలుగు టేబుల్ స్పూన్లు నూనె వేయండి. అందులో ఒక అర చెంచా జీలకర్ర వేసి కొంచెం వేపించండి. తర్వాత అందులోకి కొంచెం కరివేపాకు కూడా వేసి వేపించండి. ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా తీసుకుని ఈ నూనెలో వేసి సిమ్లో పెట్టి బాగా వేపించండి పచ్చిదనం పోయేంత వరకు. అల్లం వెల్లుల్లి వేగాక పక్కన రుబ్బు పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ కూడా ఇందులోకి యాడ్ చేసుకుని మరో రెండు నిమిషాల పాటు బాగా వేపించండి. కట్ చేసి పెట్టిన పచ్చిమిరపకాయలు కూడా తీసుకుని ఒకసారి వేపించండి. ఉల్లిపాయ రెండు నిమిషాల పాటు వేగాక అందులో ఒక రెండు స్పూన్లు ఉప్పు, కొంచెం పసుపు మరియు రెండు చెంచాల కారం వేసి వీటిని బాగా కలపండి. ఇలా బాగా వేగిపోయిన ఉల్లిపాయ పేస్ట్లోకి మనం పక్కన క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని తీసుకోండి. ఈ చేపల ఇగురు వండడానికి కాస్త వెడల్పాటి గిన్నె అయితే ముక్కలన్నీ ప్యాన్లో వేసి అన్ని ముక్కలకు మసాలా బాగా పట్టేటట్టుగా జాగ్రత్తగా తిప్పండి.
ఇప్పుడు ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు బాగా కొంచెం సిమ్లో పెట్టి మగ్గనివ్వండి. ఇది చూసారు కదా, ముక్కల నుంచి లైట్గా ఆయిల్ బయటకు వస్తూ ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక గుప్పెడు కసూరి మెంతిని బాగా నలిపి వేసుకుని ఒకసారి బాగా వేపించండి. ఈ కసూరి మెంతి చాలా మంచి ఫ్లేవర్ అండ్ టేస్ట్ యాడ్ చేస్తుందండి ఏ చేపల కూరకైనా. మనం ఈ చేపల ఎగురులో ఎలాంటి చింతపండు కానీ పులుపు కానీ వాడమండి. సో దీనివల్ల జస్ట్ మనం ఒక చిన్న కప్పుడు వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కప్పు వాటర్ యాడ్ చేసుకున్నాక ఒకసారి మెల్లిగా కలుపుకుని మూత పెట్టి ఐదు నుంచి ఆరు నిమిషాల వరకు సిమ్లో పెట్టి మగ్గబెట్టండి. తర్వాత ముక్కల్ని మెల్లిగా అటు నుంచి ఇటు ఒకసారి అన్ని సరిగ్గా వేసి మరొకసారి వేపించండి. చివరిగా దీంట్లోకి ఒక అర స్పూన్ చికెన్ మసాలా, ఇంకొక అర స్పూన్ ధనియాల పొడి వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. చివర్లో ఒక పావు కప్పు పాలు యాడ్ చేయండి కర్రీలోకి. ఇప్పుడు ఒక అర నిమిషం పాటు మగ్గబెట్టుకుని దీని మీద మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేయండి. అంతే, ఎంతో టేస్ట్ అయిన pandugappa ఇగురు రెడీ అండి.